హేయ్ మల్లీ ఇండియా నుంచి పార్సిల్ వచ్చిందో, ఇందులో ఏముందో చూపిస్తాను. ఇదేదో ప్యాకెట్ ఉంది, తర్వాత ఓపెన్ చేసి చూసేద్దాము. అబ్బబ్బా, స్వీట్ బాక్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన గోదావరి స్పెషల్ పూతరేకులు. పూతరేకులు నాకు అంతగా నచ్చవు కానీ పక్కన పెట్టేద్దాము. ఇంకా ఈ పార్సిల్ లో ఏముందో చూపిస్తాను. గట్టిగానే ప్యాక్ చేస్తారు. ఇదిగోండి, ఇదేదో ఆల్ అవుట్ లా ఉంది. ఆల్ అవుట్ అయితే ఇంట్లో ఉన్న దోమలు పంపించేయడానికి వాడతారు, కానీ ఇది అది కాదు. ఇదేదో ఉంది చూడండి, ఇలా ఫ్లాగ్ కట్టేయడమే. తర్వాత ఇందులో పచ్చకర్పూరం వేసామనుకోండి, ఇల్లంతా మంచి స్మెల్ వస్తది. మనకి ఏమన్నా కోల్డ్, కాఫ్ ఇలాంటివి ఏమన్నా ఉంటే పోతాయన్నమాట. ఇవి ఆన్లైన్ లో దొరుకుతాయి, లేకపోతే బయట పూజ స్టోర్ లో కూడా దొరుకుతాయి. ఇంకా దాంతో పాటు టాబ్లెట్స్ మొన్నసారి పంపించారు కానీ బ్లౌజ్ పంపించలేదు, అది కూడా పంపించేశారు. అబ్బబ్బా, స్వీట్లు ముందే తోటి వేసేద్దాము. ఈ స్వీట్స్ వచ్చేసి పెనుగొండలోని వినాయక స్వీట్స్ అని చెప్పేసి చాలా ఫేమస్ మాట. అక్కడైతే కజ్జికాయలు చాలా ఫేమస్. యాక్చువల్లీ దీని పేరు కజ్జికాయ, నేనేమో గజ్జికాయ గజ్జికాయ అనేసి అంటాను. స్వీట్స్ లో మీకు ఏ స్వీట్ ఇష్టమో కామెంటింగ్ చేసేయండి. ఏవండోయ్, అదే చేత్తో లైక్ వేసుకుని ఫాలో కొట్టండి.